టైల్స్ పడిందంటే ఆదిత్యతో వెళ్ళాలి, కానీ ప్రణయ్ గాడు గిఫ్ట్ ఇచ్చిన ఫోన్ మీద పడింది. ఒక పని చేద్దాం.
Baby, sorry baby, late అయింది. Why you missing me?
సర్లే, కానీ లంచ్కి ఎక్కడికి వెళ్దామో ఇప్పుడైనా చెప్తావా?
Choice is yours baby, నువ్వు ఎక్కడికంటే అక్కడికి.
అయితే రాడిసన్కి వెళ్దాం పదా.
రాడిసన్కి పోయే రేంజ్ ఉంటే నేను ఎందుకు లవ్ చేస్తా? నైస్ జోకా. కాదు, ఈవినింగ్ ఎక్కడికి వెళ్తున్నావు అన్నావు, ఎక్కడికి వెళ్తున్నావు?
అంటే ఏంటి, నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానో నీకు చెప్పి నీ పర్మిషన్ తీసుకుని వెళ్ళాలా?
ఆహా, అలా కాదు
యాక్చువల్లీ you know what, నేను నిన్నే కాదు ఇంకొక అబ్బాయిని కూడా సెట్ చేసుకున్నాను. మీ ఇద్దరూ నన్ను లంచ్కి పిలిచారు. సో నీకు లంచ్ అని చెప్పి ఆ అబ్బాయికి డిన్నర్ అని చెప్పి కలుస్తున్నాను. ఓకేనా? హ్యాపీనా?
అలా కాదు, ఏదో క్యాజువల్గా అడిగా అంతే.
ఇంత డౌట్ ఉంటే ఇంకా మనం కలిసి ఉండే ఎందుకు చెప్పు?
అరే చెప్తున్నా కదా, ఏదో క్యాజువల్గా అడిగా అంతే. అయినా నువ్వు ప్రతిదానికి ఇలా కోపడితే ఎలా చెప్పు? You are the only one for me baby. ప్రతి చిన్నదానికి ఇలా కోపడితే ఎలా చెప్పు? అరే okay, sorry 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 sorry. ఇంకెప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు అని అడగను, ఓకేనా? వెనకాల ఏం చూస్తుంది?
ఏయ్, నేను ఇక్కడుంటే నువ్వు అక్కడేం చూస్తున్నావు?
అంటే అది
నాకు కోపం వచ్చింది.
నీకు కోపం వచ్చినప్పుడు నాకేం చేయాలో తెలుసుగా. ఒక్క టూ మినిట్స్ వెయిట్ చేయి, ఇప్పుడే వస్తా.
సరే ఫాస్ట్గా రా.
ఓకే.
Hey baby.
ఎక్కడున్నావు?
నేనా పార్క్లో ఉన్నా బేబీ, స్టెప్ కౌంటర్లో స్టెప్స్ చూస్తున్నా.
అక్కడ ఇంకా ఎంతసేపు ఉంటావు?
ఏమో బేబీ, వాయ్.
సరే నువ్వు ఒక పని చేయి, అర్జెంట్గా ఇంటికి వెళ్ళిపోయి రెడీ అయిపో, సరేనా? మనం ఇప్పుడే కలుద్దాం.
అదేంటి ఈవినింగ్ వరకు ఫ్రీ లేను అని చెప్పావు?
సరే అయితే ఓకే, ఈవినింగే కలుద్దాం, సరేనా? బాయ్.
అయ్యయ్యో, నువ్వు ఎప్పుడు కలుద్దామంటే అప్పుడు కలుద్దాం బేబీ, నాదేమని చెప్పు.
సరే అయితే అర్జెంట్గా వెళ్ళి రెడీ అయిపో, సరేనా?
ఓకే బేబీ, ఆల్సో ఒకసారి ఆ లైన్ చెప్తావా?
You are the only one for me baby.
Yes, I'm the only one for you baby.
Bye.
భయ్యా ఆగు.
నేను మీకు తెలుసా?
లేదు, ఇది డబుల్ చాక్లెట్ నట్టుకోను కదా,
అవును బ్రో.
ఇక్కడ ఎక్కడ దొరుకుతుంది?
ఇదా ఆడ బ్రో, స్ట్రైట్ వెళ్ళి రైట్ తీసుకోండి. అక్కడ లవ్ బైట్స్ అని ఒక డైరీ ఉంది, అక్కడ దొరుకుతుంది.
ఓ అవునా?
ఎందుకు బ్రో?
అంటే యాక్చువల్గా ఇది నా girl friend favourite ice cream bro.
Oh
తనకి ఎప్పుడు కోపం వచ్చినా ఇది ఇస్తే వెంటనే కూల్ అయిపోతుంది.
wow, what a coincidence bro. నా గర్ల్ ఫ్రెండ్ కూడా ఇదే favourite ice cream. In fact తనని కూల్ చేయడానికే తీసుకెళ్తున్నా.
ఓ కూల్ చేయడానికి తీసుకెళ్తున్నావు అంటే తన కోపం వచ్చింది. ఏం చేసావేంటి బ్రో?
ఏం చేస్తాం బ్రో, ఈరోజు మార్నింగ్ తను బయటికి వెళ్తున్నా అని చెప్పింది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగా అంతే, అలిగింది. అయినా అలగడం వాళ్ళ హక్కు బ్రో, వాళ్ళు అలిగినప్పుడు కూల్ చేయడం మన బాధ్యత.
ఏ తప్పు చేయని వాళ్ళని క్వశ్చన్ అడిగితే ఆ మాత్రం ఫీల్ అవడంలో తప్పలేదు బ్రో. నా గర్ల్ ఫ్రెండ్ కూడా అంతే, స్టార్టింగ్లో చాలా చిరాకు వచ్చేది. తర్వాత అర్థం చేసుకుంటే అర్థమైంది ఏంటంటే అలాంటి గర్ల్ ఫ్రెండ్ మనకు దొరకడం ఎక్కువ బ్రో. అలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్పు కదా.
నిజమే బ్రో, అసలు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారంటే నన్ను లంచ్కి పిలుస్తున్నారు, నిన్ను డిన్నర్కి పిలుస్తున్నారు, లవ్ అనే పేరుతో ఇద్దరిని వాడుకుంటున్నారు. మనం ఎంత లక్కీ అయితే అలాంటి అమ్మాయి మనకు దొరకలేదు బ్రో.
నిజం బ్రో. కొన్నిసార్లు అయితే నన్ను నేను అద్దంలో చూసుకొని ఎలారా ఎలారా నీకు ఇలాంటి అమ్మాయి గర్ల్ ఫ్రెండ్ దొరికిందని నా మీద నాకే ఈర్ష్యకలుగుతుంది bro.
Bro bro same bro, నువ్వు ఇది చెప్పాక నన్ను నేను అర్థంలో చూసుకున్నట్టు అనిపిస్తుంది నిన్ను చూస్తుంటే.
ఇంతకీ నీ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి బ్రో?
బుజ్జి.
నువ్వు పెట్టిన ముద్దు పేరు కాదు బ్రో, నీ గర్ల్ ఫ్రెండ్ అసలు పేరు అడుగుతున్నా.
ఓ ఖుష్బు అని.
ఖుష్బువా? వావ్, what a coincidence. మనం ఇద్దరం సోల్ బ్రదర్స్ ఏమో బ్రో. ఎందుకంటే నా గర్ల్ ఫ్రెండ్ పేరు కూడా ఖుష్బువే.
Bro what a similarities bro. అయినా ఖుష్బు అనే పేరుతో చాలామంది ఉంటారు బ్రో, మా ఆఫీస్లోనే ఇద్దరు ఉన్నారు.
మా వీధిలో కూడా ఒక అమ్మాయి ఉంది బ్రో.
ఆల్సో వాడిపోయిన మన లైఫ్లోకి ఫ్రిగ్రెన్స్ తీసుకొచ్చిన ఖుష్బు బ్రో.
బ్రో ఇలాంటి చీజీ లైన్స్ చెప్పి పడేసి ఉంటావు కదా.
Always works bro. ఇంతకీ నా గర్ల్ ఫ్రెండ్ మీకు చూపించలేదు కదా, చూపిస్తాను బ్రో. ఫోటో చూపిస్తుంటే కళ్ళు మూసుకుంటావు ఏంటి బ్రో?
అంటే బ్రో, నా ఖుష్బు నీ కళ్ళతో చూశాక వేరే అమ్మాయిని చూడాలనిపించదు bro.
Oh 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 God bro, నన్ను చీజీ అని నువ్వింత చీజీ ఉన్నావేంటి బ్రో?